ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ బర్త్డే కాబట్టి ఆ పార్టీని గ్రాండ్గా ఏర్పాటు చేయాలి అనేసి వాళ్ళ తాతయ్య అందరికీ ఫోన్లు చేసి పురమాయిస్తూ ఉంటాడు. ఇక సందీప్ వాళ్ళమ్మ, సందీప్ తన భార్య అయితే ఆ పార్టీని ఎలా ఆపాలా అని ప్లాన్ చేసుకుని ఉంటారు. సందీప్ వాళ్ళమ్మ సీతాకాంత్ చూసే విధంగా తన చేతిలో కర్పూరాన్ని వెలిగించుకుని సీతాకాంత్ గురించి వేడుకుంటూ ఉంటుంది. అది చూసిన సీతాకాంత్ కరిగిపోతూ పరుగు పరుగున వెళ్లి వాళ్ళమ్మ చేపట్టుకుని, ఏంటమ్మా ఈ పిచ్చి పని, చేయి కాలుతుంది కదా, ఏంటిది అని అడుగుతూ ఉంటాడు. నీకోసం నా ప్రాణాలు ఇమ్మన్నా ఇస్తాను సీత అని ఆమె అనడంతో, ఆ విషయం నాకు తెలుసమ్మా, దానికోసం ఇలాంటి పిచ్చి పని చేయాల్సిన అవసరం లేదు అని అతను అంటాడు. తర్వాత సందీప్ వాళ్ళ అమ్మ అయితే రామలక్ష్మి వైపు చూసి కన్నెగరేస్తుంది. ఇక రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, ఏంటి అత్తయ్య గారు ఇలా చేస్తున్నారు, ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో రామలక్ష్మితో వాళ్ళ అత్త ఇలా అంటూ ఉంటుంది, సీతాకాంత్ బర్త్డేని చాలా గ్రాండ్ గా చేయాలని ఆరాటపడిపోతున్నట్టున్నావు, అలాంటిదేమీ జరగదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్లడంతో ఇక రామలక్ష్మి డౌట్ అయితే ఇంకా ఎక్కువైపోతుంది. నందిని వర్క్ చేసుకుంటూ ఉంటే తన పిఏ వచ్చి, సీతాకాంత్ వాళ్ళ భార్య మీతో మాట్లాడడానికి వచ్చారు మేడం అని చెప్పడంతో లోపలికి రమ్మని చెప్తుంది. రామలక్ష్మి లోపలికి వెళ్లి నందినికి బొకే ఇచ్చి thanks చెప్తుంది. కష్టాల్లో ఉన్న ప్రతిసారి మమ్మల్ని ఆదుకున్నందుకు చాలా thanks madam అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక సందర్భంలో సీతాకాంత్ బర్త్డే గురించి నందిని అడగడంతో, నా భర్త బర్త్డే అని నేను చెప్పలేదు కదా, మీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. ఒక వ్యక్తితో కలిసి వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళ గురించిన వివరాలన్నీ తెలుసుకోవడం వ్యాపారి యొక్క లక్షణం కాబట్టే నాకు అన్ని విషయాలు తెలుసు అని నందిని చెప్తుంది. తర్వాత రామలక్ష్మి బర్త్డే ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేయడంతో రాలేనని చెప్తూ అవకాశం ఉంటే తప్పకుండా వస్తానని కూడా చెప్తుంది. తర్వాత రామలక్ష్మి మరొకసారి నందినిని ఫంక్షన్కి ఇన్వైట్ చేసి తర్వాత తను బయటకు వచ్చేస్తుంది. రామలక్ష్మికి హెల్ప్ ఎవరు చేస్తున్నారో కనుక్కుని వాళ్ళతో మాట్లాడాలని ఎన్ఎస్కే కంపెనీ దగ్గరికి సందీప్ వస్తాడు. ఇక అక్కడ రామలక్ష్మి ఉండడం చూసి తనని గాన రామలక్ష్మి చూసిందంటే ప్రాబ్లం అవుతుందని కాసేపు దాక్కుంటాడు. కానీ రామలక్ష్మి తనని చూడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సందీప్ లోపలికి వెళ్ళబోతూ ఉంటే నందిని పిఏ అడ్డుపడుతుంది. లోపలికి వెళ్ళడానికి లేదు, అపాయింట్మెంట్ లేకపోతే మా మేడం లోపలికి రానివ్వరు అని చెప్పేటప్పటికి, మీ మేనేజింగ్ డైరెక్టరు మేడమా, అయితే పర్వాలేదు, నేనెవరో కాదు సీతాకాంత్ వాళ్ళ తమ్ముణ్ణే నేను అని చెప్తాడు. అయినా కూడా ఆమె పంపించదు. అపాయింట్మెంట్ ఉంటేనే పంపిస్తానని చెప్పడంతో అతను చాలాసేపు రిక్వెస్ట్ చేసుకుంటాడు. కానీ తనైతే పంపించదు. అంతలో నందిని మేడ మీద నుంచి చూసి అతన్ని లోపలికి పంపించమని చెప్పడంతో ఇక సందీప్ లోపలికి వెళ్తాడు. సందీప్ లోపలికి వెళ్ళగానే తనని తాను పరిచయం చేసుకుని షేక్ హ్యాండ్ ఇవ్వబోతాడు. కానీ నందిని షేక్ హ్యాండ్ కూడా ఇవ్వదు.
అతని బిహేవియరు, ఓవర్ యాక్షన్ చూసి నందిని అతన్ని కూర్చోమని కూడా చెప్పదు. నేను సీతాకాంత్ వాళ్ళ తమ్ముణ్ణి, మనం మనం ఒకటే కదా, మీరు మాతో కలిసి బిజినెస్ చేస్తున్నారంటే మనమంతా ఒకటే కదా. మీ గురించి తెలుసుకున్నాను, మీరు డబ్బు విషయంలో చాలా పర్ఫెక్ట్ గా ఉంటారంట కదా. మా కంపెనీలో షేర్స్ మొత్తం కొనడానికి కూడా ముందుకొచ్చారు. ఆ కంపెనీ డెవలప్ అవ్వాలంటే మా అన్నయ్యని ఆ సీట్లో నుంచి దించేసి నన్ను గాన చైర్మన్ చేశారంటే నేను మీకు అన్ని విధాలుగా మీకు ఉపయోగపడతాను. నందిని సందీప్ వైపు పైనుంచి కింద వరకు చూసి తర్వాత, నీ డీల్ నాకు నచ్చింది, నేను ఎటు సాయంత్రం మీ అన్నయ్య ఫంక్షన్కి వస్తున్నాను కదా, నా నిర్ణయాన్ని అక్కడ చెప్తాను అని చెప్పడంతో సందీప్ సంతోషంగా ఇంటికి వస్తాడు. సందీప్ నేరుగా ఇంటికి వచ్చి నందినిని కలిసిన విషయాన్ని చెప్పి మన పని అయిపోయినట్టే అని వాళ్ళ అమ్మతో చెప్పడంతో సందీప్ భార్య అయితే ఏంటి మన పని అయిపోయినట్టేనా అంటే ఏ విధంగా అని అడుగుతూ ఉంటుంది.